అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Team India captain Suryakumar Yadav మీద I C C International Cricket Council Suryakumar Yadav మీద సీరియస్ అయింది. మీరు రాజకీయాలు ఎందుకు క్రికెట్లోకి తీసుకొస్తున్నారంటూ మండిపడింది. ఏం జరిగింది అసలు విషయం? ఎప్పుడైతే పాకిస్తాన్ మీద మొదటి మ్యాచ్లో మనం విజయం సాధించామో ఆ విజయాన్ని పెహల్గాం ఉగ్రదాడి బాధితులకు అంకితం ఇస్తున్నాం అని చాలా స్పష్టంగా ఆయన చెప్పాడు. అంటే తన భావోద్వేగాన్ని ఈ విజయంతో ఆ విధంగా పంచుకున్నాడు అనమాట. నిజంగా పెహల్గాం ఉగ్రదాడి ఏ విధంగా జరిగిందంటే ఇరవై ఆరు మంది అమాయకుల్ని చాలా దారుణంగా చంపేశారు కదా, ఆ బాధ ఉంది. పాకిస్తాన్తో మ్యాచ్ అన్నప్పుడు మొదటి మ్యాచ్ జరుగుతున్న ముందే విపరీతమైనటువంటి ఆందోళనలు జరిగాయి దేశవ్యాప్తంగా కూడా. పాకిస్తాన్ లాంటి ఒక నీచపు బుద్ధి ఉన్నటువంటి వాళ్ళతో మనం మ్యాచ్ ఆడటం దేనికి, అసలు మ్యాచ్ వద్దు, పాకిస్తాన్తో బ్యాన్ చేసేయండి కొన్ని రోజులు పాకిస్తాన్ క్రికెట్ని, మనం ఆడొద్దు అని కొంతమంది నిరసనలు కూడా వ్యక్తం చేశారు. అయితే ముందే అనుకున్నటువంటి షెడ్యూల్ కారణంగా మనం ఆడాం. కానీ మనం చాలా గట్టిగానే మనం నిరసన తెలియజేశాం. మ్యాచ్ గెలిచిన తర్వాత పాకిస్తాన్ ఆటగాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. ఇవ్వకుండా ఈ మ్యాచ్ విజయాన్ని ఉగ్రదాడి బాధితులకు అంకితం ఇస్తున్నామని చెప్పి చాలా స్పష్టంగా టీమిండియా కెప్టెనే చెప్పాడనమాట. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఏం చేసింది, ఇతను రాజకీయాలు తీసుకొస్తా ఉన్నాడు, ఈ విధంగా ఎట్లా చేస్తాడని చెప్పి ఐసీసీకి కంప్లైంట్ చేసింది. మీరు ఎందుకు రాజకీయాలు ఈ విధంగా మాట్లాడారు, వివరణ ఇవ్వండి అని చెప్పి కొంత ఘాటుగానే ఐసీసీ కూడా హెచ్చరించిన పరిస్థితి ఉంది. కానీ మనం టీమిండియా కెప్టెన్కి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సూర్యకుమార్ యాదవ్ చేసింది కరెక్టే అనిపిస్తోంది. ఎందుకంటే మైదానంలో పాకిస్తాన్ ఆటగాళ్ళ బిహేవియర్ మీరందరూ చూసే ఉంటారు. క్రికెట్ మీద అభిమానం ఉన్న ప్రతి ఒక్కరూ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్లో ఆ ఆటగాళ్ళు ప్రవర్తన చూసే ఉంటారు. వెకిలి చేష్టలు, విమానాలు కూలిపోతున్నట్టు సంకేతాలు, ఆరు విమానాలు కూల్చేశామని ఇట్లా చూపిస్తాడు, గన్ పేలుస్తున్నట్టు సెలబ్రేషన్ చేస్తాడు ఒకడు. ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది, పాకిస్తాన్ లాంటి ఒక సైకోలకి ఉగ్రవాదుల్ని పెంచి పోషించి మన దేశం మీదకి వదిలి మన దేశ అమాయక ప్రజల మీద గన్ను గురిపెట్టి మతం పేరుతో చంపేశారే, అలాంటి హింసాత్మకమైనటువంటి మనస్తత్వం పాకిస్తాన్ క్రికెటర్స్కు ఉందని అర్థం చేసుకోవాలిగా. మైదానంలో గన్ను పేలుస్తాడా, మైదానంలో బూతులు తిడతారా, మైదానంలో ఈ ఇవెందుకండి? ఆట మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఆట ఆడేవాడు తన ఏకాగ్రత మొత్తం కూడా తన జట్టు మీద, తన దేశం మీద ఉంచి ఆడాలి. కానీ ప్రత్యర్థుల మీద ఈ విధంగా సంకేతాలు పంపించటం సరైందేనా? వాళ్ళకి మనం ఆటతో బదులిచ్చాం. మనం ఎక్కడా కూడా వాళ్ళు రెచ్చగొట్టినా సరే మన ఏకాగ్రత కోల్పోలా, మనం ఆట మీద దృష్టి పెట్టాం, గెలిచాం, పాకిస్తాన్ నడ్డి విరిచాం.
మొత్తం రెండు వరుసగా రెండు మ్యాచ్లు గెలిచేసాం. ఇప్పుడు మూడో మ్యాచ్ ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది. ఫైనల్కి ఆ టీం కూడా వచ్చింది నిన్న బంగ్లాదేశ్ మీద గెలిచి. Bharat versus Pakistan final match ఆదివారం రోజు జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆదివారం రోజు ఇంకెలాంటి వాళ్ళు దుర్మార్గాలకు పాల్పడతారు, మైదానంలో ఇంకా ఎలాంటి వెకిలి చేష్టలు చేస్తారు, ఎలాంటి రెచ్చగొట్టే చర్యలు చేస్తారు, ఎలా ఎలాంటి ఒక ఉత్కంఠభరితమైనటువంటి పరిస్థితులు ఉంటాయనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. కానీ సూర్యకుమార్ యాదవ్కి మనందరం కూడా అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఐసీసీ వీళ్ళ మీద కదా చర్యలు తీసుకోవాల్సింది, వీళ్ళు కదా రెచ్చగొట్టేలా చేసింది. గన్ ఫైర్ సెలబ్రేషన్స్ అసలు గతంలో ఎప్పుడైనా ఏ ఆటగాడైనా చేసిన పరిస్థితి ఉందా? ఉత్సాహంతో ఏదో సెంచరీ చేసినప్పుడు కానీ వికెట్ పడినప్పుడు కానీ వాళ్ళు వాళ్ళు తమదైనటువంటి స్టైల్లో ఆనందంగా పంచుకుంటుంటారు. కానీ ఈ గన్లు పేల్చడం ఇది ఎక్కడ సంస్కృతి? గన్లు పేల్చడం అంటే అంటే మీరు పెహల్గా ఉగ్రదాడిని గుర్తు చేస్తున్నారా? మీ వాళ్ళని మేము గన్నుతో కదా చంపేశామని చెప్పి గుర్తు చేసి మనకి తగిలినటువంటి ఆ గాయం మీద ఇంకా కారం జల్లుతున్నారా? వీళ్ళ మీద కదా చర్యలు తీసుకోవాల్సింది ఐసీసీ. అసలు ఇలాంటి ఆటగాళ్ళని బ్యాన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా. సరే, ఇప్పుడు మన మీద రాజకీయాలు తీసుకొచ్చామని చెప్పి మమ్మల్ని అంటారు. మేము బాధతో అన్నాం, మేము కొంత భావోద్వేగానికి గురయ్యాం. బాధిత కుటుంబాలు ఇంకా చాలా తీవ్రమైనటువంటి వేదనలో ఉన్నాయి. ఎంతమంది సాయుధ బలగాలను కూడా మనం కోల్పోయాం. ఎంత వీర జవాన్ని ఇలాంటి దుర్మార్గపు దేశంలో ఉగ్రవాదుల్ని పోషించే ఈ దేశం వల్ల మన వాళ్ళని మనం ఎంతవరకు కోల్పోయాం. భరతమాత తన బిడ్డల్ని ఎంతమందిని కోల్పోయింది మనందరికీ తెలుసు కదా. సో డెఫినెట్గా పాకిస్తాన్ లాంటి నీచ బుద్ధి కలిగినటువంటి వ్యక్తుల్ని ఈ దేశంలో ఈ దేశానికి వచ్చి దుర్మార్గంగా ప్రవర్తించే ఆ ఉగ్రవాదుల్ని పెంచుతుంది వాళ్లే కదా. అలాంటి మనస్తత్వమే ఈ ప్లేయర్స్కి ఉందని చెప్తాను నేను. కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వీళ్ళని పంపించాలి బయటికి. వీళ్ళ మీద చర్యలు తీసుకొని ఆట ఆడనీయకుండా బయటకు వెళ్ళగొట్టాలి. అలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో డెఫినెట్గా ఆదివారం రోజు ఇంకెన్ని కార్యక్రమాలు చేస్తారు వీళ్ళు, ఇంకే విధంగా చేస్తారు దుర్మార్గంగా, సో అవన్నీ చూడాలి. సూర్యకుమార్ యాదవ్కి భారతీయులందరూ అండగా నిలబడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.